యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము October తొమ్మిదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, ఇదే యెహోవా వాక్కు. ఆమెన్. నోవాహు కాలమున జరిగిన ప్రళయం వంటి ప్రళయం మరి ఇంకా ఎన్నడూ అనుమతించనని ఒట్టు పెట్టుకున్న దేవుడు నీ మీద కోపపడననియు నిన్ను గద్దించనని కూడా ఒట్టు పెట్టుకున్నారు. కావున ఆయన కృపను పొందుతున్న వారముగా ఉన్న మనము ఎంత ధన్యులము. ఎందుచేతననగా పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని చెప్పుచున్నారు. మనపై జాలిపడి మనలను తన వారసులుగా సైన్యములకు అధిపతి యెహోవా వాగ్దానం చేస్తున్నారు. అయితే నీకు వ్యతిరేకముగా జరిగే ఏ కుట్రలు కుతంత్రములు ఏవి కూడా నీ పైన వర్ధిల్లవని, అవి నిన్ను ఏమీ చెయ్యజాలవని, ఆయనే నిన్ను కాపాడుతున్నానని ఈ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. అట్టి దేవాది దేవునికి మనము సదాకాలము స్తుతులు వందనములు చెల్లించవలసిన వారుగా ఉన్నాము. అట్టి దీవెనలు ఆశీర్వాదములు దేవుడు మనందరిపై కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు క్రీస్తు సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. Praise the Lord. అందరికీ మరనాత.